ప్రస్తుతం మనం ఆండ్రాయిడ్ ఫోన్స్ ఎలా వాడుతూ ఉన్నామో అలాగే Firefox ఆపరేటింగ్ సిస్టమ్, అది ఓపెన్ సోర్స్ ఆపరేటింగ్ సిస్టము, దానికి సంబంధించిన ఫోన్లు అతి త్వరలో రాబోతూ ఉన్నాయి. సో Firefox OS ఎలా ఉంటుందో మీరు ఫోన్ కొనకముందే ప్రాక్టికల్గా మీ పీసీలో చూడాలంటే కనుక ఇక్కడ ఇక్కడ నైట్లీ మొజిల్లా డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ నుంచి డెస్క్టాప్ బూట్ గెక్కో అనే ఒక seventy five M B file size ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా దాన్ని ఆ జిప్ ఫైల్ని, రేర్ ఫైల్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఆ ఫోల్డర్ని ఓపెన్ చేసేసి ఫోల్డర్ బీ టూ జీఎక్సీ అని ఒక ఫైల్ ఉంటుంది, దాన్ని సింపుల్గా డబుల్ క్లిక్ చేసేసి రన్ చేస్తే సరిపోతుంది. సో పూర్తిగా ఒక ఆపరేటింగ్ సిస్టమ్ అనేది అంటే ఫోన్లో ఎలాగైతే కనుక కొత్త ఫోన్ మనం కొన్నప్పుడు సెటప్ ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ మనం లాంగ్వేజ్ సెలెక్షన్ ఎవ్రీథింగ్ ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. బై డిఫాల్ట్ ఇంగ్లీష్ యూఎస్ ఉంది. నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇక్కడ వైఫై కనపడట్లేదు అంటే పర్లేదు, నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనం కంట్రీ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, రీజన్ ఇలాంటివన్నీ. సో ఏషియా, కోల్కతా సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ అనే బటన్ మనం ప్రెస్ చేసి ఉన్నామంటే కనుక ఇక్కడ కాంటాక్ట్స్ని ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారంటుంది. ఇక్కడ జీమెయిల్ని మనం ఆథరైజ్ చేస్తున్నామంటే కనుక రకరకాల సోర్సెస్ నుంచి మనం కాంటాక్ట్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి ఫైనల్గా ఇలాగ నెక్స్ట్ నెక్స్ట్ ప్రెస్ చేసుకుంటూ వెళ్తే కనుక ఫైనల్గా డన్ అనే బటన్ ప్రెస్ చేస్తే స్టార్ట్ your phone tour అని చెప్పేసి అంటుంది. స్కిప్ ప్రెస్ చేస్తున్నాను. సో ఆపరేటింగ్ సిస్టమ్ అనేది Firefox OS ఆధారంగా మనకి ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో ఆపరేటింగ్ సిస్టంలో మనకి వెబ్ బ్రౌజరు, అలాగే social camera, different different complete మనకు నార్మల్ ఫోన్లు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. అలాగే గూగుల్ ప్లే స్టోర్ లాగా Firefox ఓఎస్లో మార్కెట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఈ మార్కెట్ ప్లేస్ నుంచి మనం కావాల్సిన అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హోమ్ అనే బటన్ ప్రెస్ చేస్తే హోమ్కి వచ్చేయటం జరుగుతుంది. మెసేజెస్, వీడియోస్, సెట్టింగ్స్ సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్తే కనుక మన డివైస్కి సంబంధించి aeroplane mode, wifi, Bluetooth, internet sharing, ఇలాగా సౌండ్, డిస్ప్లే, మనకి నార్మల్గా ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఉండే కామన్గా అన్ని ఆప్షన్స్ మనకి దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో మీరు రేపు ఎప్పుడైనా కానీ Firefox ఫోన్ని పర్చేజ్ చేసినా కూడా దాని ఇంటర్ఫేస్ అనేది, దాని యూసేజ్, ఎవ్రీథింగ్ ఇలాగే ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే వెబ్సైట్ మీరు చేయగలరు.